హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీకు తమ్నైల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ అందరం కలిసి మా కమ్యూనిటీలో potluck అయితే చేస్తున్నాము. అందుకు నేనైతే చికెన్ కర్రీ చేసుకెళ్ళాను. దాంతోపాటు వైట్ రైస్ తర్వాత పప్పుచారు కూడా తీసుకెళ్ళాను. సో అందులో చాలా అంటే చాలా బాగా నచ్చేసింది మా వాళ్ళకు చికెన్ కర్రీ. సో అది నేను ఎలా చేశానో చెప్తాను, చూసేసేయండి. ఒక 2 kgs చేశాను నేను, అంటే 4 LB 4.5 LB దాకా చేశాను అనమాట. సో 2 kgs chicken నేను ఏమేమి వేసానో ఎలా చేశానో చూపిస్తాను. గ్రేవీ కూడా సూపర్గా ఉంది. అది అన్నంలోకైనా తర్వాత చపాతీలోకైనా బిర్యానీలోకైనా దేనిలోకైనా చాలా బాగా సెట్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, చూపించేస్తాను నేను ఎలా చేశానో చూసేయండి.
ముందుగా అయితే నేను ఇక్కడ ఒక 2 పెద్దగా ఉన్న ఆనియన్స్ తీసుకున్నాను. అలానే ఒక 2 టమాటోస్ తీసుకున్నాను. ఒకవేళ చిన్న సైజ్ అయితే మీరు 4 తీసుకోండి. ఇలా బాగా పొడవుగా కట్ చేసుకొని ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నైఫ్కి కొద్దిగా ఆయిల్ అంటించుకునేసి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఎందుకంటారా, యాక్చువల్గా ఈ మధ్య కొన్ని వీడియోస్ అయితే చూశాను. అందులో వచ్చేసి ఇలా ట్రై చేశారు. ఇలా నైఫ్కి కొద్దిగా ఆయిల్ అంటించుకునేసి మనం ఆనియన్స్ కట్ చేస్తే కళ్ళు అనేవి మండవని చెప్పారు. సో ట్రై చేద్దామనేసి ట్రై చేశాను. యాక్చువల్గా వర్క్ అయ్యింది. కానీ ప్రతిసారి మనం నైఫ్కి కొద్ది కొద్దిగా ఆయిల్ అంటించుకోవాలి. దాని బదులు బెస్ట్ ట్రిక్ ఏంటి అంటే మనం హాఫ్ హాఫ్ ఆనియన్స్ కట్ చేసుకొని వాటర్లోకి వేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత కట్ చేసుకుంటే ఏ కళ్ళు మండవండి, హ్యాపీగా కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే పొడవుగా ఆనియన్స్ అన్నీ సన్నగా తరిగేసుకొనేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి డీప్ ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అన్నీ. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేను 2 టమాటోస్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. వాటితో పాటు ఒక 2-3 గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసి ఉంచుకున్నాను. ఇక్కడ గ్రీన్ చిల్లీస్ ఎక్కువ పట్టవు, ఒక 2-3 ఫ్లేవర్ కోసం యాడ్ చేశాను అంతే. ఇందులో రెడ్ చిల్లీనే వాడతాం మనము, మంచిగా స్పైసీగా ఆంధ్ర కర్రీ చేసుకోవాలి అంటే. అలానే ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటోస్ వచ్చేసి ఫైన్ పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది ఎక్కువ అవుతుంది, తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఆనియన్స్ కూడా డీప్ ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసి ఇక్కడ చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ తీసేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసిన తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్, తర్వాత ఉప్పును వేసి బాగా చేత్తో కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేయండి. అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలాగ ట్రై చేయండి. సాల్ట్ తర్వాత పసుపు ఒక్కటి చాలు, అందులో కారం ధనియాల పొడి ఏమీ అవసరం లేదు ఈ స్టేజ్లో. సో అలా చేసి పక్కన ఉంచేసినాక ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, లేదు అంటే పచ్చి కొబ్బరి వేసుకొని అలానే కొత్తిమీరను కూడా వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. పక్కనుంచేసి దాన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు, తర్వాత కరివేపాకు కొన్ని వేసుకున్నాను. ఇందులోకి పొడవుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా కొన్ని వేసుకొనేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అప్పుడే ఫ్రెష్గా చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మామూలుగా మనము ఆనియన్స్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఫ్రై చేస్తే అడుగంటిపోతుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా మనం వాటర్ అనేవి ఇందులోకి యాడ్ చేసి ఫ్రై చేస్తే కింద అడుగంటకుండా నీట్గా ఫ్రై అయిపోతుంది అన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ అలానే కొత్తిమీర కొబ్బరి మసాలాను కూడా ఇందులోకి వేసి కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు అన్ని మసాలాస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇక నేను 1.5 టేబుల్ స్పూన్స్ దాకా కారాన్ని యాడ్ చేస్తున్నాను. నేను వాడుతున్న కారం పొడి చాలా స్పైసీగా ఉంటుంది, అందుకు 1.5 టేబుల్ స్పూన్ వాడాను. అలానే ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొనేసి ఇక్కడ మంచిగా మసాలా అంతా మగ్గనివ్వాలి. ఇలా మసాలా అంతా ఫ్రై బాగా అయితే కొద్దిగా ఆయిల్ అనేది పైకి తేలుతున్నట్టుగా ఉంటుంది. అప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అనేవి అందులోకి వేసి ఫ్రై చేసుకోవాలి. కొంతమంది యాక్చువల్గా ఫస్ట్ వచ్చేసి పోపు దినుసులు అన్నీ వేసేసాక చికెన్ ముక్కలు వేసి ఫ్రై చేసుకుంటారు. అలా అయినా చేయొచ్చు, ఇలా అయినా ట్రై చేయొచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మసాలా అంతా బాగా మగ్గిన తర్వాత చికెన్ పీసెస్ వేసేసి వీటిని కూడా ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడే వాటర్ అనేవి యాడ్ చేయకూడదు. ఈ మసాలా అంతా ముక్కలకు బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేయాలి. వాటర్ కూడా ఎంత యాడ్ చేస్తే గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుందో ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదు, చూస్తే మీరు మొత్తం అంతా మంచిగా గ్రేవీ లాగా అయిపోయింది. అయితే మరీ గట్టిగా ఉంది కదా, ఈ స్టేజ్లో మనము వాటర్ అనేవి యాడ్ చేయాలి. ఇక్కడ వాటర్ ఎంత యాడ్ చేయాలి అంటే ఎప్పుడైనా కూడా ముక్కలు మునిగే వరకే మనము వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే గ్రేవీ అనేది మరీ రసం లాగా అయిపోతుందన్నమాట. సో ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోద్ది, ముక్కలు మునిగేదాకా కొద్దిగా వాటర్ వేసుకొనేసి మరి ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడ చికెన్ మసాలా కూడా వేసేసి ఇంకోసారి మొత్తం కర్రీ అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు టేస్ట్ చూడండి. ఒకవేళ ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత మరీ మూత పెట్టి మంచిగా గ్రేవీ అనేది గట్టి పడేంత వరకు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఇక్కడ టేస్ట్ చేశాను, చెప్పాను కదా నా కారం పొడి అయితే చాలా స్పైసీగా ఉన్నింది. సో 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను, ఫుల్ స్పైస్ అయిపోయింది. నాకైతే ఫుల్ ఘాట్ అనిపించింది. అయితే మా ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ మంచిగా స్పైసీ తర్వాత మసాలా ఎక్కువ ఉండేటట్టు చేసుకురమ్మని నాకైతే సజెస్ట్ చేశారు. అందుకు మంచిగా స్పైసీగా ఆంధ్ర స్టైల్లో చికెన్ కర్రీ అయితే చేసుకెళ్ళాను. అందరికీ చాలా బాగా నచ్చేసింది. అయినా ఒకటి అర్థం కాక అడుగుతాను, మీరు కూడా నాలాగేనా? నేను ఇక్కడ చూస్తున్నారా మీరు, నేను చికెన్ కర్రీ చేసేటప్పుడే సగం చికెన్ పీసెస్ తినేస్తాను. సో టేస్ట్ టేస్ట్ అనేసి సగం చికెన్ పీసెస్ అయితే తినేస్తాను అనమాట. మీరు కూడా ఇంతేనా? అయితే కింద కమెంట్ చేయండి. సో ఇలా అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా త్వరగా చేసేసుకొని ఎలా వచ్చిందో కింద కమెంట్స్లో నాకు చెప్పండి. ఇంతేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు tata, bye, thanks for watching.